హలో అండి, welcome back to our channel Colours of Life. ఇక ఈ రోజు మనం Sakhi the house of Kanchi weaves లో ఉన్నాం, కూకట్పల్లి బ్రాంచ్ నుండి. ఇంతకుముందు వీడియోస్లో ఏంటంటే ప్యూర్ జరీకోటా కావచ్చు, అట్లాగే రామాంగో శారీస్ ఇలాంటివి చూపించాను కదా. చాలా మంది పార్టీ వేర్ ఫ్యాన్సీ శారీస్ కూడా అడిగారు. ఎందుకంటే ఇప్పుడు వెడ్డింగ్ సీజన్ ఒకటి, ఫంక్షన్స్ కూడా చాలా ఉన్నాయి. వాటికి తగ్గట్టుగా తక్కువ బడ్జెట్ లో వచ్చేటువంటి పార్టీ వేర్ శారీస్ గురించి అడిగారు. ఈ రోజు ఎపిసోడ్ లో అయితే అలాంటి శారీసే చూపించబోతున్నాను. ఇంకా మిగతా డీటెయిల్స్ అన్ని కూడా కనుక్కుందాం పదండి. హలో అండి.
హాయ్ అండి.
సో పార్టీ వేర్ శారీస్ చూపించమని చెప్పేసి అడిగాను కదా, ఎలాంటి వెరైటీస్ చూపిస్తారు?
పార్టీ అంటే మన దగ్గర బేసిక్ ఫైవ్ నైంటీ ఫైవ్ దగ్గర నుంచి టూ అండ్ హాఫ్ ల్యాక్ వరకు సఖీ the house of Kanchi లో ఎప్పుడు అవైలబుల్గా ఉంటాయండి. బట్ జనరల్గా సికింద్రాబాద్లో మీతో వీడియో చేసినప్పుడు ఏంటంటే ఎక్కువ ఆన్లైన్ సర్వీస్ ఉండేది అనమాట, స్టోర్ ఫీజు తక్కువ ఉండేది.
ఓకే,
కానీ కూకట్పల్లిలో మీ సబ్స్క్రైబర్లు వీడియో పడిన వన్ టు టూ అవర్స్లో స్టోర్కి వచ్చేస్తున్నారు. ఒక్కోసారి కస్టమర్ వచ్చి ఆహా కస్టమర్ వచ్చి అడిగిన తర్వాత వీడియో రిలీజ్ అయిందని అర్థమైపోతుంది.
అంటే ఏరియాలో చాలా మంది ఉన్నారని అర్థం.
అంత ఫాస్ట్ అంటే వీడియో రిలీజ్ అయిన ఫోన్ కాల్ కంటే ముందు కస్టమర్లు వచ్చేస్తున్నారు.
అంటే లెక్కన ఇంకొకటి కూడా అనుకోవాలి, ఆన్లైన్ మీరు ఎక్కువ చూడట్లేదు అని.
చెప్పండి, ఆన్లైన్లో ఆన్లైన్లోకి వస్తే ఆటోమేటిక్గా అర్థమైందండి, స్టోర్కి విజిట్ అవుతున్నారు.
అదే ఓకే,
అంటే ఇక్కడ వివేకానంద నగర్ కానీ ప్రగతి నగర్ కానీ దగ్గరలో ఉన్న వాళ్ళు చాలా మంది వచ్చేస్తున్నారు అనమాట.
ఇక్కడ చాలా మంది ఉన్నారు, చాలా మంది ఉన్నారు అంటే అవును
లాస్ట్ టైం మనం జిల్మిల్ చార్జెస్ చేసామండి, నైన్ ఫార్టీ ఫైవ్ ఇచ్చాం.
అవునండి, అవును
ఇంకా మనం మాత్రమే వేయగలిగిన ప్రైస్, మనతోనే సాధ్యమైన ప్రైస్ అని చెప్పొచ్చు.
అదే
ఆ వీడియోలో చాలా అయిపోయినాయండి, చాలా అంటే వాళ్ళందరూ కూడా వస్తాయని చెప్పాము.
తర్వాత కూడా చాలా మంది అడిగారు,
ఇప్పుడు వాళ్ళందరికీ కూడా the best option చెప్పొచ్చు.
మళ్ళీ తీసుకొచ్చారా జిల్మిల్ జార్జెట్?
జిల్మిల్ వచ్చింది మేడం, జిల్మిల్ జార్జెట్ వచ్చినాయి. వీడియోలు అంతా కూడా మంచి ఎక్స్క్లూజివ్ కలెక్షన్ అండి. అంటే ఇలా కూరలో కట్ వర్క్ యాక్చువల్గా మన దగ్గర ప్యూర్లో కూడా ఉంది.
ఓకే, ఆహాహా, అవును,
ఇదే శారీస్ మన దగ్గర ఫిఫ్టీన్ థౌసండ్ ట్వంటీ థౌసండ్లో కూడా ఉన్నాయి. బట్ సెమీలో లైట్ వెయిట్ అనమాట, టూ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్లో.
ఓకే, బడ్జెట్ రేంజ్ చెప్పాను కదా అది.
మన దగ్గర ప్యూర్ అంటే ప్యూర్ చెప్తాం, సెమీ అయితే సెమీ చెప్తాము. అరవింద్ అని చెప్పని మన గ్రౌండ్ ఫ్లోర్
హాయ్ మేడం.
హాయ్ అండి.
చూపిస్తారనమాట. కలెక్షన్ అంతా కూడా ఈరోజు అరవింద్ చూపిస్తారు.
ఏ ఓకే, సో విన్నారు కదా, సురేష్ గారు కాదు ఇప్పుడు అరవింద్ గారు చూపిస్తారు మనకి. సో ఎవరు చూపించినా బెస్ట్ కలెక్షన్ చూపించాలి, మాకైతే అదే కదా కావాల్సింది.
అంతే కదా, సఖీ నుంచి మీకు ఎప్పుడు కూడా కొత్త కలెక్షన్ చూపిస్తుంటాం, కొత్త పర్సన్తో.
మంచి
హాయ్.
ఓకే అండి, చూపిస్తారా ఈరోజు?
ఈరోజు మనం డైలీ వేర్ నుంచి party wear budget friendly sarees అండి.
Okay,
ఫైవ్ నైంటీ ఫైవ్ రూపీస్లో
ఓకే
పెట్టుబడులకు కానీ డైలీ వేర్ కానీ సరదాగా కట్టేయచ్చండి ఈ శారీస్. మనం మోడల్కి ఒకటి చూపిస్తున్నామండి ఈరోజు వీడియోలో.
ఓకే.
మీకు ఇందులో డిజైన్స్ కావాలన్నా కలర్స్ కావాలన్నా స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి కాంటాక్ట్ చేస్తే వీడియో కాల్ ఆప్షన్ ఉంటుందండి. ఇంకా కలెక్షన్ ఎక్కువ చూడొచ్చు. సిక్స్ ఫార్టీ ఫైవ్లో మేడం, ఇది వచ్చేసి సిక్స్ ఫార్టీ ఫైవ్ అండి.
ఇది సిక్స్ ఫార్టీ ఫైవా? ఓకే,
మంచి ఫ్లోరల్ ప్రింట్ వచ్చి శారీ అంతా కూడా లైట్ వెయిట్ అండి.
సేమ్ దాంట్లోనే ఇంకో కలర్ చూపిస్తున్నారు.
నెక్స్ట్ వచ్చేసి సెవెన్ ఫార్టీ ఫైవ్ అండి.
Seven forty five. అసలు క్లాత్ కూడా ఎంత బాగుందంటే ఆఫీస్ వేర్కి అట్లా ఈజీగా మెయింటెనెన్స్ లేకుండా కట్టుకెళ్ళిపోవాలి ఫాస్ట్గా అనుకుంటాం కదండి, ఎలా కట్టుకుంటే అట్లా ఉంటుంది.
సెవెన్ ఫార్టీ ఫైవ్లో
చీర కూడా చాలా సాఫ్ట్గా ఉంది.
దీంట్లో కూడా మనకి కలర్స్ కావాలంటే కలర్స్ ఉన్నాయి మేడం.
ఓకే
స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి కాల్ చేసినా మెసేజ్ చేసినా సర్వీస్ అనేది మనం ఇస్తామండి.
ఓకే,
సెవెన్ ఫార్టీ ఫైవ్లో మేడం,
ఇది సెవెన్ ఫార్టీ ఫైవ్ అయినా డిజిటల్ ఇచ్చారు.
సెవెన్ ఫార్టీ ఫైవ్లో డిజిటల్ వస్తుందండి ఇది.
డిజైన్స్ వాటిల్లోనే designs.
Designs, colours, designs, patterns చాలా ఉన్నాయండి.
ఇట్లా ఫ్యాన్సీ వెరైటీస్ చాలా ఉంటాయండి. అంటే మనకి పెట్టుబడులకి తీసుకోవచ్చు, ఆఫీస్ వేర్కి తీసుకోవచ్చు, ఏదైనా చిన్న అకేషన్ ఉన్నా కూడా అలా కూడా తీసుకోవచ్చు.
థౌజండ్ నైంటీ ఫైవ్లో madam,
ఇంకొక thousand ninety five rupees అంట.
థౌజండ్ నైంటీ ఫైవ్లో మంచి బ్యూటిఫుల్
ఒకసారి డిజైన్ చూపిద్దామండి. ఇదంతా కూడా మనకి బెంటెక్స్ టైప్ బార్డర్ ఉంటుంది. అంటే డిజైన్ ఒకటే చూపిస్తున్నారు తనైతే, ఇంకా ఉంటాయి.
మోడల్కి ఒకటి చూపిస్తున్నామండి. కలర్స్ కావాలన్నా, డిజైన్స్ కావాలన్నా, ప్యాటర్న్స్ కావాలన్నా స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి కాల్ చేసినా మెసేజ్ చేసినామండి. ఇంకా చాలా చూడొచ్చు.
చాలా సాఫ్ట్ ఉందండి. డిజైన్స్ డిఫరెంట్ డిఫరెంట్ వస్తాయి, ఒక్కొక్క చీరకి మారిపోతుంటాయి అనమాట. ఇది బాగుంది, ఒక్కసారి ఇది ఓపెన్ చేయరా? సేమ్ కదండి, ఇది thousand ninety five.
Thousand ninety ఫైవ్లోనే
ఇంకొకటి మనకి మినిమం థౌజండ్ బిల్ చేస్తేనా ఫ్రీ షిప్పింగ్ అంటారు.
మన దగ్గర ఏంటంటే మేడం, థౌజండ్ లోపు ఒక టూ శారీస్ తీసుకుంటే ఎక్కడైనా కానీ ఫ్రీ షిప్పింగ్ ఉంటుందండి all over India. Thousand ప్లస్లో ఏ శారీ తీసుకున్నా కూడా ఫ్రీ షిప్పింగ్ అండి.
అది థౌజండ్ ప్లస్ లో ఉంటే ఫ్రీ షిప్పింగ్ ఇచ్చేస్తారు. ఒక థౌజండ్ లోపు అంటే ఒక టూ శారీస్ తీసుకోవాల్సి వస్తుంది ఫ్రీ షిప్పింగ్ కావాలంటే.
టూ టూ శారీస్ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. నైన్ ఫార్టీ ఫైవ్లో మేడం జిల్మిల్ జార్జెట్,
అసలు ఆ ఎపిసోడ్ చేసినప్పుడు అయితే నిజంగా అండి, అంటే అంత రెస్పాన్స్ వస్తుందని మేము అనుకోలేదు. చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. ప్లస్ మళ్ళీ రీస్టాక్ చేస్తూనే ఉన్నారు. ఇది సెకండ్ టైం, అప్పటి నుంచి మళ్ళీ ఏం చూపించలేదు, కానీ ఇప్పుడు చూపిస్తున్నారు మధ్యలో Third time.
థర్డ్ టైం అండి.
Okay, ఇంకా అడుగుతూనే ఉన్నారంట కస్టమర్స్ అయితే.
ఇది వచ్చేసి థర్డ్ టైం వచ్చింది మేడం. షాప్కి వచ్చిన కస్టమర్స్ కూడా ఇంకా అడుగుతున్నారు మేడం, జిల్మిల్ జార్జెట్ వచ్చిందా, జిల్మిల్ జార్జెట్ వచ్చిందా.
సో ఈ ఫ్యాబ్రిక్ ఏంటంటే చాలా ఫాలింగ్ మెటీరియల్ ఉంటుంది, లైట్ షైన్ ఉంటుంది, చాలా బాగుంటుంది.
లైట్ వెయిట్. నెక్స్ట్ వచ్చేసి మేడం
ఇప్పుడు మార్కెట్ లో దీనికి కూడా రెప్లికాస్ చూస్తున్నాము, వాటికి వీటికి పోల్చి చూడకండి, ఇది ఫైన్ క్వాలిటీ. ఇవి ఇప్పుడు ఎంత అన్నారు? ఇప్పుడు
nine forty five only madam. మనం మాత్రమే ఇచ్చే price nine forty five.
nine forty five, nine forty five rupees. ఇంకొక డిజైన్ సేమ్ దానిలోనే
ఇది వచ్చేసి మనకి fusion design style వస్తుందండి, Colour chart.
colour chart కదా.
Next వచ్చేసి చిన్న చిన్న ఫ్లోరల్ ప్రింట్ వచ్చేసి ఇది eight forty five rupees only madam.
Okay, ఇది ఇంకా తక్కువ
ఇది ఇంకా తక్కువ, eight forty five, eight ninety five, eight ninety ఫైవ్లో వస్తుంది.
సెల్ఫ్లో వస్తుంది అనమాట. Eight ninety five. డిజైన్స్ ఇట్లా ఉన్నాయి కాబట్టి మీకు మీ చాయిస్, ఇంకా ఏది నచ్చినా కూడా ఆర్డర్ చేసేసుకోవచ్చు. థౌజండ్ ప్లస్ ఉంటే కనుక ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది.
నెక్స్ట్ చూస్తే madam two thousand nine ninety five రూపీస్లో మనకి ఖాదీ కాటన్ పైన థ్రెడ్ వర్క్ ఎంబ్రాయిడరీ వస్తుందండి.
ఖాదీ కాటన్ పైన మొత్తం థ్రెడ్ ఎంబ్రాయిడరీ వర్క్ చూడండి ఎంత బాగుందో.
థ్రెడ్ ఎంబ్రాయిడరీ వస్తుంది.
ఒకసారి ఇందులో బ్లౌజ్ కూడా చూపిద్దామండి.
దీని ప్రైస్ వచ్చేసి two thousand nine ninety five rupees ఉంది మేడం.
ఆహా,
కానీ దీని వర్త్ వచ్చేసి మీకు మంచి రిచ్ లుక్ వస్తుందండి.
ఓ బ్లౌజ్ కి కూడా ఇట్లా ఇచ్చారు, చిన్న చిన్నగా బూటాస్ ఇచ్చారు.
బ్లౌజ్ కూడా మీకు చిన్న చిన్న థ్రెడ్ వర్క్ బుట్ట వస్తుందండి.
ఓకే,
దీనికి కాంట్రాస్ట్ చికెన్ కర్రీ బ్లౌజెస్ కానీ మంచి బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్ లో ఉన్నది.
ఏదైనా మ్యాచ్ చేసుకోవచ్చు, బాగుంది.
ఏది వెళ్ళినా కూడా డార్క్ కలర్ లో పర్ఫెక్ట్ ఉంటుంది మేడం. అఫీషియల్ లుక్ వస్తాయి ఈ శారీస్. దీంట్లో కూడా కలర్ కాంబినేషన్స్ చాలా ఉన్నాయండి.
అన్ని పేస్టల్ కలర్స్, ఆ కింద కట్ వర్క్ లో కూడా బార్డర్ వచ్చింది చూసారా.
మీకు కట్ వర్క్ ఇవన్నీ కూడా two thousand nine ninety five rupees ఉంది madam.
సేమ్ ప్రైస్ కదండి ఇప్పుడు, two thousand nine ninety five rupees.
Two thousand nine ninety ఫైవ్లో మేడం ఫుల్ కలెక్షన్ మేడం. మీకు ఏది కావాలన్నా కలర్స్ చాలా ఉన్నాయి.
Colours బాగున్నాయి. ఓ ఇంకా ఉన్నాయా చూడండి.
సఖీ అంటే తెలిసిందే మేడం మీకు, క్వాంటిటీతో పాటు క్వాలిటీ ఉంటుంది.
ఇట్లా కలర్స్ అన్నీ అండి, ఇంకా చూపించినవి ఇంకా ఉన్నాయి చూడండి. బెస్ట్ కలెక్షన్ అంటే ఖాదీ కాటన్ లో ఇట్లాంటి కట్ వర్క్ ఇవ్వడము. ఇప్పుడు అందులో సమ్మర్ కాబట్టి ఈ ఫ్యాబ్రిక్ చాలా బాగుంటుందండి, కూల్ గా ఉంటుంది.
నెక్స్ట్ చూస్తే మేడం నైన్టీన్ నైన్టీ ఫైవ్లో
Nineteen ninety five
nineteen ninety ఫైవ్లో మనకి శారీ అంతా కూడా థ్రెడ్ ఎంబ్రాయిడరీ వచ్చి బార్డర్ వచ్చేసి టిష్యూ వచ్చి టిష్యూ పైన మనకి చికెన్ కర్రీ వర్క్ స్టైల్లో థ్రెడ్ వర్క్ వస్తుంది.
tissue పైన వర్క్ ఇది,
Nineteen ninety five rupees only.
ఇది
దీనికి వచ్చేసి మనకి బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ వస్తుందండి, మంచి బ్యూటిఫుల్ కాంట్రాస్ట్ బ్లౌజ్.
కాంట్రాస్ట్ ఇచ్చారు. ఓకే, అయితే ఇది పళ్ళుకి ఎక్కువ వర్క్ వచ్చి తర్వాత ఆఫ్ వస్తుందా? ఇది ఒక్కసారి చూద్దామా?
ఇది వచ్చేసి మనకి షార్ట్ పళ్ళు వస్తుందండి. ఇప్పుడంతా కూడా సింపుల్ గా క్లాసీగా షార్ట్ పళ్ళు వచ్చేసి ట్రెండింగ్ అండి.
అవును అవును.
మనకి షార్ట్ పళ్ళు వచ్చేసి ఇలా జరీ వస్తుందండి. జరీ వచ్చేసి కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుందండి ప్లెయిన్.
ఓకే,
దీనిపైన కూడా మనము జెడ్ఓసి వర్క్ అని చెప్పి చిన్న లైట్ టచ్ అప్ ఇస్తే కూడా శారీ సూపర్ ఉంటుందండి.
బ్లౌజ్కి బాగుంటుంది. అవును.
మంచి అఫీషియల్ లుక్, ఆఫీస్ కైనా కానీ చాలా బాగుంటుంది శారీ.
బ్లాక్ చూసారా దీంట్లో బాగుంది.
మంచి కాంబినేషన్ అండి ఇది కూడా. బ్యూటిఫుల్ శారీ అని చెప్పొచ్చు ఈ శారీకి మనం. దీనికి కాంట్రాస్ట్ చికెన్ కర్రీ బ్లౌజ్ వేసుకుంటే మేడం శారీ అదిరిపోద్ది మేడం.
బ్లౌజ్ ఇది
ఇది బ్లౌజ్. దీంట్లో ఇంకా ఉన్నాయి కలర్స్ కాంబినేషన్స్ చాలా ఉన్నాయండి దీంట్లో.
పీచ్ కలర్, రాయల్ బ్లూ చూడండి, కలర్ మ్యాచింగ్ చాలా బాగుంది. ఇలా అన్నమాట.
నెక్స్ట్ వచ్చేసి ఎయిటీన్ నైన్టీ ఫైవ్లో మేడం మనకి శారీ అంతా కూడా సెమీ భాగల్పూరిలో వచ్చింది.
సెమీ భాగల్పూరి.
సఖీలో సెమీ అయితే సెమీ చెప్తాం, ప్యూర్ అయితే ప్యూర్ చెప్తామండి మన దగ్గర. ఇది వచ్చేసి సెమీ భాగల్పూరి వచ్చి మీకు పళ్ళు చూడండి మేడం, రిచ్గా క్లాస్గా వస్తుందండి సింపుల్గా.
ఓకే,
బ్లౌజ్ చూస్తే కూడా కాంట్రాస్ట్ ఇలా వస్తుందండి ప్రింటెడ్.
ఇది ఓకే.
దీంట్లో
మనకి బార్డర్స్ కూడా స్పెషల్ తీసుకున్నారు ఇక్కడ మధ్యలో మనకి.
బార్డర్స్ ఇప్పుడు షాప్కి వచ్చిన కస్టమర్స్ కూడా జరీ బార్డర్ వద్దంటున్నారండి. బార్డర్ లేకుండా బార్డర్ లెస్ లా సింపుల్ గా క్లాసీగా చూపించండి అని అడుగుతున్నారు. వాళ్ళందరి కోసం స్పెషల్ గా తెప్పించామండి ఈ శారీస్.
ఓకే, దీనిలో కూడా కలర్ మ్యాచింగ్ అనేది చాలా బాగుంది.
ఇందులో ఏ శారీ నచ్చినా కూడా మేడం స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి కాంటాక్ట్ చేసి తీసుకుంటే శారీ అనేది అవైలబుల్ అయిపోతుంది.
ఓకే.
షాప్కి వచ్చేంత వరకు అయితే ఈ కలెక్షన్ ఆగదు మేడం.
యా,
ఇందాక చూసాము కదా మేడం, కోరా పైన కట్ వర్క్ అండి,
కోరా కట్ వర్క్. అసలు ఆ క్లాత్ ఎంత బాగుందంటే అండి, ఫాలింగ్ లో సాఫ్ట్ గా ఉంది. డిజైనర్ పీస్
మంచి డిజైనర్ పీస్ అని చెప్పొచ్చు.
చూడండి.
ఇది చూడడానికే సెమీ మేడం, కడితే ప్యూర్ లుక్ వస్తుందండి మనకి ఈ శారీ.
అవును, చెప్తే గానీ తెలియదు అలా ఉంది ఇది.
మనకి బార్డర్ పైన కూడా చూడండి మంచి థ్రెడ్ ఎంబ్రాయిడరీ,
రెండు వైపులా కూడా ఇట్లా ఎంబ్రాయిడరీ వర్క్ ఇస్తూ మధ్య మధ్యలో మిర్రర్స్ ఇచ్చారు. బాగుందండి. రెడ్ కలర్ బ్లౌజ్ మనకి కాంట్రాస్ట్ లో ఇది సాటిన్.
దీనికి కాంట్రాస్ట్ వస్తుందండి బ్లౌజ్. దీనిపైన మనము స్మాల్ గా జర్దోసితో టచ్అప్ చేయించిన వర్క్ లేదు థ్రెడ్ వర్క్ చేయించిన మంచి కాంబినేషన్ అని చెప్పొచ్చు.
ఓకే,
డిజైనర్ స్టైల్ వస్తుంది ఈ శారీ.
చూసారు కదా, క్లాసీ లుక్ అయితే ఉంటుందండి. చాలా స్టైలిష్ గా కూడా ఉంటుంది. ఎన్నాళ్ళు కట్టినా ఇది బోర్ కొట్టదు.
మళ్ళీ కోరా అంటే మేడం కొంతమంది స్టిఫ్ ఉంటుంది ఇష్టపడరు, ఫ్రీ ఉండదు అని అనుకుంటారు.
అలా అనుకుంటారు.
మన దగ్గర అలా కాదు మేడం, సాఫ్ట్ ఉంటుందండి మెటీరియల్. శారీ ఫీల్ చూస్తే కూడా మెత్తగా ఉంటుందండి, ఇది స్టిఫ్ ఉన్న మెటీరియల్ అయితే కాదు.
అవును, టిప్ లేదు. ఎంత అన్నారు ప్రైస్?
దీని ప్రైస్ వచ్చేసి మనకి
టూ థౌజండ్ చేంజ్ లోనే అన్నట్టున్నారు, బట్ ఒక్కసారి క్లారిటీగా చూద్దాం.
two thousand five hundred ninety five rupees ఉంది. కానీ వర్త్ కడితే మాత్రం ట్వంటీ ఫైవ్ వరకు కనిపిస్తుంది అండి.
యా, అలాగే ఉంది, అచ్చం అలాగే ఉంది. చెప్పాను కదా, మనం ప్రైస్ చెప్తేనే కానీ ఆ విషయం తెలియదు. అట్లా
అది ఒక్కటి వచ్చేసి మనకి డిజైనర్ స్టైల్లో వచ్చిందండి. ఇది వచ్చేసి సింగిల్ పీస్ డిజైనర్ పీస్ అని చెప్పొచ్చు.
సింగిల్.
అది టూ త్రీ ఫోర్ ఫైవ్ లో కలెక్షన్ చూద్దామండి సెమీలో.
ఎవరు సాంగ్ ఎవరు ఎవరు వీడియో కింద కింద కొంచెం కిందకి వీడియో జరుగుతుంది, కిందకి వెళ్ళండి.
శారీ అంతా కూడా మంచి బ్యూటిఫుల్ ప్రింట్ వస్తుందండి.
ఓకే
దీనిపైన చూస్తే కూడా మీరు వర్క్ వస్తుందండి మనకి. ఇది వచ్చేసి మనకి జెరీ వర్క్ వచ్చేసి శారీ అంతా కూడా ఇలా వస్తుంది. దీనికి మంచి కాంట్రాస్ట్ బ్లౌజ్ అండి.
ఓకే, లైట్ వెయిట్ లో చాలా బాగుందండి ఇది. మెటీరియల్ బాగుంది, డిజైన్ కూడా క్లాసిక్గా ఉంది.
ఇది చూస్తే three one nine five madam,
Three one nine five.
three five nine three one nine five. Sari వచ్చేసి మనకి పళ్ళు వచ్చేసి ఇలా వచ్చిందండి. బ్లౌజ్ చూడండి, మంచి బ్యూటిఫుల్ బ్లౌజ్.
ఇది
ఈ శారీకనే కాకుండా మల్టీపర్పస్ గా యూజ్ అయ్యే బ్లౌజ్ అని చెప్పొచ్చు మేడం ఈ శారీకి. మనం మన దగ్గర శారీస్ కొంటే తెలిసిందే మేడం, ఈ శారీకే కాకుండా మల్టిపుల్ కలర్ మల్టిపుల్ శారీస్కి యూజ్ అయ్యే విధంగా ఉంటాయి blouses.
Blouses
Two one nine five ఇంకా కలెక్షన్ చూద్దాం మేడం. దీంట్లో
కట్ వర్క్ లో వచ్చింది. ఇది ఒకసారి ఈ చీర చూపించారా, బాగుంది.
టూ వన్ నైన్ ఫైవ్లో చాలా బాగుంది మేడం ఈ శారీ కూడా.
Two thousand one ninety five అంటండి. ఈ బార్డర్ బాగా నచ్చింది నాకైతే. ఇట్లా చూడండి, సింపుల్ గా ఇచ్చేసి మనకి ఈ సీక్వెన్స్ కూడా ఇచ్చారు మధ్యలో.
నెక్స్ట్ చూస్తే ఏంటంటే మేడం ఇది స్కైలాబ్ స్టైల్లో కట్ వర్క్ వచ్చిందండి. ఇవన్నీ కూడా మనకి టూ థౌజండ్లోనే అవైలబుల్ అండి. మీరు బయట మార్కెట్లో కంపేర్ చేసుకుంటే కూడా స్కైలాబ్ బార్డర్స్ వచ్చేసి త్రీ థౌజండ్ ప్లస్లో ఎక్కడ దొరికాయండి.
ఓకే
మన దగ్గర టూ వన్ నైన్ ఫైవ్లోనే అవైలబుల్ అండి, అంత గ్యారంటీ చెప్పొచ్చు.
ఓకే, ఇట్లా డిజైన్స్ ఉన్నాయి వీటిలో వీటిలో ఫ్లోరల్లోనే డిఫరెంట్ డిజైన్స్ ఉన్నాయి.
దీనికి బ్లౌజ్ కూడా చూడండి మేడం, మంచి ఫ్లోరల్ ప్రింట్ వచ్చి సింపుల్గా క్లాసీ లుక్ ఉంటుందండి ఈ సారీ.
ఫుల్ ఫ్లోరల్ ఇచ్చారు. ఓకే, చాలా బాగుంది ఫ్యాబ్రిక్ కూడా, డిజైన్ ఇంకా బాగుంది.
ఈ చీరస్ ఈ కొన్ని చీరలు ఎలా అంటే మేడం చూస్తే కనిపిస్తాయి కానీ కడితే మాత్రం అద్దరిపోతాయండి శారీస్, అంత బాగుంటాయి ఈ శారీస్.
అలాంటి చీరలు.
టూ త్రీ ఫోర్ ఫైవ్లోనే ఇంకా కలెక్షన్ చూసేద్దాం మేడం.
ఓకే,
వన్ మోర్ బ్యూటిఫుల్ అని చెప్పొచ్చు మేడం ఈ శారీకి. కాంబినేషన్ అయినా ఈ కలర్స్ అయినా Two three four five.
two three four five.
మీకు దీనికి చిన్న జరీ అంచులా వస్తుందండి కటి బార్డర్ స్టైల్లో. బార్డర్ కూడా చూస్తే ఏంటంటే మేడం ఎప్పుడు వచ్చినట్టుగా పిచ్చి పిచ్చి జరీతో రాదండి. మన దగ్గర ఏది ఉన్నా కూడా సెమీ అయినా ప్యూర్ అయినా ఫైన్ ఉంటుందండి, క్వాలిటీ అయినా జరీ అయినా ఏదైనా కూడా. Next madam one more beautiful sari madam.
Okay
Actually ఈ కోరా పైన మనకి ప్రింటెడ్ వచ్చేసి చాలా వరకు మీరు చూస్తే eight thousand nine thousand plus వచ్చే ప్యూర్ శారీస్ లుక్ ఉంటాయండి.
okay
మన దగ్గర ఏంటంటే ఇప్పుడు మీ వీడియో చూస్తున్న కస్టమర్స్కి కూడా తెలిసిపోయే విధంగా ఉంటుందండి. ఓన్లీ మనకి ఈ శారీ ఇప్పుడు టూ త్రీ ఫోర్ ఫైవ్లో వస్తుందండి.
okay two thousand three forty five.
Two three four five two thousand three hundred forty five. దీనికి బ్లౌజ్
అసలు ఫాలింగ్ మెటీరియల్ చాలా బాగుందండి.
అసలు చీర ఫీల్ చూస్తే ఏంటంటే మేడం మెత్తగా ఉంటుందండి. చాలా వరకు కూర అంటే ఎలా ఉంటుంది అంటే స్టిఫ్ ఉంటుంది అనుకుంటారు, అలా కాదండి. మన దగ్గర ఉండే శారీస్ అంతా కూడా పాలింగ్ మెటీరియల్ అండి. మనకు బ్లౌజ్ చూస్తే కూడా మంచి కాంట్రాస్ట్, మంచి బ్యూటిఫుల్ ప్రింట్ వస్తుంది. బార్డర్ చూస్తే కూడా మేడం ఫైన్ వీవింగ్ వస్తుందండి. ఇది
బార్డర్ చాలా బాగుందండి, ఎందుకంటే
మంచి డిజైనర్ స్టైల్ బార్డర్స్ వచ్చాయండి దీంట్లో. ఇంకా కలెక్షన్
ఏమాత్రం గుచ్చుకోకుండా ఫైన్ క్వాలిటీతో ఉంది.
ఇంకా కలెక్షన్ చూపిస్తాను మేడం దీంట్లో.
ఇది కూడా బాగుంది. ఇవి సేమ్ ప్రైస్ అయినా?
టూ త్రీ ఫోర్ ఫైవ్లో టూ త్రీ ఫోర్ ఫైవ్లోనే ఇంకా మోడల్స్ కానీ డిజైన్స్ కానీ ప్రింట్స్ కానీ చాలా ఉన్నాయి.
ఓకే, మీకు క్యాటలాగ్స్ ఉన్నట్టున్నాయి, అందుకనే డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ వచ్చాయండి. క్లాత్ అయితే ఫైన్ ఉంది అండ్ డిజైన్స్ బాగా నచ్చాయి, చాలా ఉన్నాయి చూడండి.
శారీ దేనికి అది హైలైట్ డిజైన్ మేడం. ఈ ఈ క్యాటలాగ్స్లో ఏ శారీకి అదే highlight.
ఓకే,
One more beautiful colour అని చెప్పొచ్చు మేడం.
చూడొచ్చు. అంటే ట్రెడిషనల్ గా ఇట్లా చిన్న అంచు ఇవ్వడంతో పాటు ఇదంతా కూడా హైలైట్ చేశారు చీరంతా కూడా. ఫ్లోరల్ లో బ్లౌజ్ వస్తుంది.
బ్లౌజ్ కూడా చూడండి, మల్టీపర్పస్ బ్లౌజ్ అని చెప్పవచ్చు ఇది చూడంగానే.
అవును, సో అట్లా కాదు అంటే మనకు బార్డర్ కలర్ ఏదైనా మన ఇంట్లో ఉంటుంది, ఇంకొంచెం డిజైనర్ గా కూడా మనము ట్రై చేయొచ్చు. ఇంకో చీర చూడండి, బ్లాక్ లో వచ్చింది.
టూ త్రీ ఫోర్ ఫైవ్లోనే
సేమ్ దీంట్లోనే మనకి డిజైన్స్ చూపిస్తున్నారు.
స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి కాంటాక్ట్ చేస్తే ఏంటంటే మేడం కలెక్షన్ ఎక్కువ చూడవచ్చు, క్వాంటిటీ ఎక్కువ తీసుకోవచ్చు.
అదే
కొన్ని వీడియో కొన్ని శారీస్ ఏమైపోతుంది అంటే వీడియోలో చూడంగానే షాప్కి వచ్చే లోపు అయిపోతుంది.
చూపించు.
నెక్స్ట్ చూద్దాం.
నెక్స్ట్ వచ్చేసి మేడం, ఇప్పుడు రామాంగోది క్రేజ్ నడుస్తుంది కదండి.
ఓకే,
అవి చూద్దాం. అవి చూస్తే వచ్చేసి మనకి ట్వంటీ థర్టీ నుంచి స్టార్టింగ్ ఉంటాయి.
అవును, ఎక్స్పెన్సివ్ ఉంటాయి.
మంచి బ్యూటిఫుల్గా దొరకాలంటే కలెక్షన్. ఇప్పుడు మనము కష్టం మంచి శారీస్ వస్తున్నాయండి టూ ఫోర్ నైన్ ఫైవ్ ప్రైస్లోనే రామాంగో స్టైల్లో.
అంటే రామాంగో స్టైల్ తీసుకొని మనకి ఫ్యాన్సీ బనారస్ లో తీసుకొచ్చారు. సో అప్పుడు అందరికీ బడ్జెట్ లో వచ్చేసేది కదండి, అదనమాట.
ఈ శారీస్లో ఏంటంటే బ్లౌజ్ మేడం హైలైట్. ఈ శారీస్ అన్నిట్లో కూడా మీకు డిజైనర్ బ్లౌజెస్ వస్తాయండి. సఖీలో ఏంటంటే శారీస్ కొంటే బ్లౌజెస్లో స్పెషాలిటీ ఏంటంటే మల్టీపర్పస్కి యూజ్ అయ్యే విధంగా
శారీ తీసుకుంటే బ్లౌజ్ ఫ్రీ అంటున్నావేమో అనుకున్నా. సో మల్టీ పర్పస్ యూజ్ అవుతాయి అని చెప్తున్నాడు.
మల్టీపర్పస్ యూజ్ అయ్యే ఒక చీర కాకుండా మరెన్నో చీరలకి కట్టుకునే విధంగా మంచి కలర్ కాంబినేషన్స్లో వస్తాయండి.
బాగా ఆలోచిస్తారు మీరు అసలు.
టూ ఫోర్ నైన్ ఫైవ్లో
చూడండి, ఆ మొత్తం చీరంతా చెక్స్ ఇచ్చేసి బార్డర్ కాన్సెప్ట్ లో గ్యాప్ బార్డర్ ఇస్తూ అందులో బూటా తీసుకున్నారు.
పెట్టుబడులకు కానీ చిన్న చిన్న అకేషన్స్లో కానీ మంచి కాంబినేషన్స్ అని చెప్పొచ్చండి ఇవన్నిటికీ కూడా.
బ్లౌజ్ matching అనేది బాగుంది.
Two four two four nine five madam price దీనిది.
Two thousand four ninety five rupees అండి.
కానీ కడితే మాత్రం మంచి ప్యూర్ లుక్ వస్తుందని చెప్పొచ్చు మేడం ఈ శారీస్.
ఓకే
మంచి కాంట్రాస్ట్ చూడండి మేడం, మంచి పర్పుల్ కాంబినేషన్.
ఓకే
ఈ కాంబినేషన్కి చూసే నాకైతే వా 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 అనాలనిపిస్తుందండి.
ఓకే <laughs> చూసారా కొత్త అబ్బాయి ఎంత ఫాస్ట్గా ఉన్నాడు.
మంచి బ్లూ మేడం. బ్లూ అంటే కూడా మనకి నార్మల్ వచ్చే కలర్ కాదండి, సిగ్నేచర్ కలర్ కాంబినేషన్ అని చెప్పొచ్చు అది.
రెడ్ కలర్ బాగుంది.
దీనికి కూడా మంచి సిగ్నేచర్ కలర్ కాంబినేషన్ వచ్చిందండి contrast.
Red and blue matching. General గా ఎక్కువ గ్రీనే చూస్తాము, బట్ ఇది డిఫరెంట్ ఇచ్చారు.
ఇంకొకటి ఏంటంటే జనరల్గా ఎక్కువ వచ్చే ప్యూర్లో వచ్చే కాంబినేషన్ అండి అది.
అదే అలా తీసుకున్నారు.
సెమీలో చాలా తక్కువగా వస్తుంది, అది ఓన్లీ మన సఖీలోనే వస్తుంది.
ఓకే, బాటిల్ గ్రీన్ కూడా, దీనికి కూడా డిఫరెంట్ కాంబినేషన్ ఆరెంజ్ ఇచ్చారండి.
ఎప్పుడు వచ్చినట్టు కాకుండా
నిజంగానే తను అన్నట్టు బ్లౌజ్లు చాలా స్పెషల్ గానే ఉన్నాయి ఇందులో అయితే. Two thousand four ninety five range లోనే వస్తాయి. మంచి కలర్ చార్ట్ వచ్చింది. ఫ్రీ షిప్పింగ్ కూడా థౌజండ్ ప్లస్ ఎట్లాగో ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది కాబట్టి మనకి సింగిల్ శారీ కూడా ఫ్రీ షిప్పింగ్ తో తీసుకోవచ్చు. ఇది
ఇది కూడా మేడం మంచి కాంబినేషన్ అండి. పర్పుల్కి నావీ బ్లూ కాంబినేషన్ అండి బ్లౌజ్.
ఇట్లా ఉంది కాంబినేషన్ అనేది. ఇక కలెక్షన్ చూసారు కదా, అరవింద్ కదా మీ పేరు.
అది.
సో చాలా బాగా చూపించాడండి, ఎందుకంటే చాలా ఫాస్ట్ ఫాస్ట్ గా ఫాస్ట్ ఫాస్ట్ గా చూపిస్తూ మంచి వెరైటీస్ చూపించాడు. సో ఇట్లాగే ఇంకొన్ని వీడియోస్ తో నువ్వు పర్ఫెక్ట్ అయిపోతావు, మంచి కలెక్షన్స్ మాకు చూపించాలనుకుంటున్నా. సో చూసారు కదా, ఇలాంటి ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ కావాలి అంటే Sakhi the house of Kanchi వీవ్స్కి అయితే వచ్చేసేయండి. అది కూకట్పల్లిలో కావచ్చు, సికింద్రాబాద్లో కావచ్చు. సో ఈవెన్ పట్టు శారీస్ అయినా కూడా. ఇక వీడియో అయితే నచ్చే ఉంటుంది అనుకుంటాను. నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.